హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం దగ్గర దగ్గరగా ఒక నిన్నటి ఒక 20 కొత్త ఒక 7-8 కోళ్ళు కలపడం జరిగిందండి. అదేవిధంగా మనకు సోల్డ్ అవుట్ అయినవన్నీ కూడా పక్కకు తీయడం జరిగింది. తప్పిన వీడియోలు కూడా కొన్ని కొన్ని వాటికి వేయడం జరిగిందండి. అలాగే మీకు ఇందులో ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. వీటి యొక్క తప్పిన వీడియోలు అనేది మనం సెండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎంత ఎండ అయినా ఎంత జర్నీలో వచ్చినా సరే మనం వెంట వెంటనే వీటికి తప్పిన వీడియోలు పెట్టడం అనేది కామను. ఎందుకంటే మనకి సేల్స్ అనేది స్పీడ్ ఉండడం బట్టి మనం అలా చేయడం జరుగుతుంది. ఎందుకంటే మొత్తం అన్నిటికీ రెస్ట్ చేయాలంటే మనకి బ్యాచ్ బ్యాచ్కి చాలా లేట్ అవుతుందండి. దానివల్ల మనం తొందరగా చేయడం జరుగుతుంది. అలాగే మనం ప్రతి వీడియోలో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ కోళ్ళు మాత్రం ప్రత్యేకంగా మీకు కోళ్ళు కొనుక్కోవడానికి ఖాళీ లేని వాళ్ళు కొనుక్కోండి. ఎందుకంటే మాది రీసేల్ కాబట్టి మేము కొని మళ్ళీ మేము లాభం వేసుకుంటాం కాబట్టి మీరు దానికి ఆలోచించి తీసుకోవాలి. బయట రేటు మన దగ్గర రాదు, కాస్త కూస్త మేము అంతా కష్టపడతాం కాబట్టి ఒక 10 మంది దానికి తగినట్టు రేట్ అనేది ఉంటుందండి. అలాగే మంది Kranthi farms లెక్క ఏంటంటే బరువు ఎంత ఉంది, దీనికి బలం అది ఆ టైప్లోని తక్కువ అండి. మ్యాక్సిమము మేము ఏంటంటే దెబ్బలాటలు చూసి తీసుకొస్తాం, దాన్ని బట్టే రేట్ అనేది ఉంటుంది. కోడిని బట్టి కాదు, కోడి చిన్నది పెద్దది అనే దాన్ని బట్టి ఉండదు. మామూలుగా దెబ్బలాటని బట్టి మినిమం రేట్లు ఉంటాయి, పెద్దవంటే మామూలుగానే ఉంటుంది. అలాగే చిన్న చిన్న రేట్లకి 5,000 లోపు 4,500 రూపాయల రేట్లకి పెద్దగా మార్జినే ఉండదండి. పెద్దవి ఏమైనా ఉంటే వాటిలో రేటు తగ్గుతుంది తప్ప చిన్నటిలో రేటు తగ్గదు. అది ఎందుకు చెప్తున్నా అంటే అది కామన్ రేటు, రంగులు డిఫరెంట్ కలర్స్ మనం తీసుకొచ్చి వాటి దెబ్బలాడించి మళ్ళీ ఆన్లైన్ చేసి బాక్స్లో పెట్టి మళ్ళీ మీకు చేరాలంత వరకు చేస్తాం కాబట్టి దాని సర్వీస్ ఛార్జ్ అనేది మేము తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచల గ్రామం అండి మంది. నా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే మీరు ఎవరు కూడా టెన్షన్ పడక్కర్లేదు. మాది ఏంటంటే వర్క్ బిజీ ఉన్నప్పుడు కాసేపు స్విచ్ ఆపుతుంటాం, మళ్ళీ ఆన్ చేస్తుంటాం. ప్రతి మెసేజ్లు కూడా మళ్ళీ చెక్ చేసి చూసుకుంటాం మేము. ఆ మెసేజ్లు చూసుకోవడం అనేది జరుగుతుంది. దాని గురించి అయితే ఏం ప్రాబ్లం ఏం లేదు. మీకు ఇక్కడ పెట్టమరి రేట్ వచ్చేసరికి 6,700 అండి. ముందు పచ్చకాకి వెళ్ళిపోయింది, అది 4,200. అలాగే ఈ అబ్రాస్ వచ్చేసరికి 6,200. ఎందుకంటే ఇందులో డిస్ప్లేలో మనం రేట్ కొట్టడం మర్చిపోయాము, అందుకని డైరెక్ట్గా మీకు రేట్ చెప్తున్నాను, వాట్సాప్లో పెట్టడం జరుగుతుంది. అదే మొత్తం ఇది నల్లపొట్ల చేతు అండి. ఇది 24 సైజ్ కోడ్ ఉంటుంది. ఇది 24 సైజ్ కోడ్ ఉంటుంది. మీకు వీడియోలు అనేది ప్రతి ఏ రోజుకి ఆ రోజే మన దగ్గర తప్పిన వీడియోలు పెడతాం కాబట్టి ఎవరి దగ్గరికైనా మాకు కోడ్ వచ్చినప్పుడు కనీసం 2-3 రోజులు గ్యాప్ వదిలేసేయండి, వెంటనే వేయొద్దు. ఎందుకంటే దాన్ని ఇక్కడ వాయించేసి వాయించేసి మనం పంపిస్తాం, దాని గురించి అది ఇబ్బంది పడుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ ఎరువు వచ్చాక దానికి సుగంధి కానీ న్యూరోబిన్ కానీ వేసుకొని మీది 3-4 రోజులు రెస్ట్ ఇచ్చిన తర్వాత వేసుకోవాలండి. ఆ విధంగా అయితేనే మీకు సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
అది ఎందుకంటే మన అనుభవం ప్రకారం చెప్తున్నాం, మేము చాలా మందికి ఇస్తుంటాం కదా, వాళ్ళు మనకు చెప్పేది అదే. మా కోళ్ళు రెస్ట్ ఇచ్చేస్తే బాగానే ఉంటుంది. తీసుకొచ్చిన వెంటనే మనం అన్ని రంగుల మీద ఎండలోని నెక్స్ట్ దెబ్బలాడించేయడం, పక్కన పడేయడం కోడి, ఇదంతా కూడా కోడి స్ట్రెస్ అవుతుంది బాగా. అదండి విషయం. దాని గురించి కొద్దిగా అర్థం చేసుకోండి. ఎందుకంటే వర్క్ లోడ్ మీద మాకు తప్పదు. అది మేము ఇక్కడ తయారు చేసేది ఏమి ఉండదు కాబట్టి మీకు దెబ్బలాడి చూసి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇది వీడియో లెంత్ ఎక్కువైందండి, మీకు ఇంకా అనవసరమైన మ్యాటర్ ఎక్కువ అవుతుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మన ఛానల్ ఫాలో అయిన వాళ్ళు ఎవరు కూడా రీసేల్ చేసుకునే వాళ్ళు కాకుండా కొనుక్కుని ఏదో పందెం కట్టుకునే వాళ్ళకి బాగుంటుంది. ఇందులో చిన్న కోడి ఉంటుంది, పెద్ద కోడి ఉంటుంది. అలాగే ఎవరైనా కోళ్ళు తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే కోళ్ళు పక్కన పెట్టి ఆపకండి, దానివల్ల వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే అది ఇంకోళ్ళకి అమ్మలేము, అలాగని దాన్ని పక్కన పెట్టలేము. అది అర్థం చేసుకుని కొద్దిగా చేస్తే కొద్దిగా బాగుంటుందండి. ఎందుకంటే దానివల్ల మీరు డబ్బులు పర్ఫెక్ట్గా ఇస్తారు, కానీ ఆ పక్కన పెట్టడం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మళ్ళీ ఏదైనా మీరు వద్దు అంటే మనం దాన్ని మళ్ళీ పోస్ట్ చేయడం కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, అర్థం చేసుకోండి. అదేవిధంగా మన అడ్రస్ అండి, మా ఫామ్ పేరు. ఇప్పటివరకు మన